ఆదాయ సృష్టితో ఆర్థిక సాధికారకత దిశగా నడిపించే లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలను మహిళలు సద్వినియోగం చేసుకొని పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన సూచించారు. పేదరికాన్ని రూపుమాపేందుకు మహిళలను ఆర్థిక సారథ దిశగా నడిపించి తమ కుటుంబాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని అన్నారు. విజయవాడ తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో సెర్ప్ డిఆర్డీఏ ఆధ్వర్యంలో మహిళా సారథ్య పరిశ్రమలపై సెర్ప్ డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎక్స్పోను, మేధోమథన సదస్సును కలెక్టర్ డాక్టర్ జి సృజన శాఖల అధికారులతో కలిసి ప్రారంభించారు. కార్యక్రమం సందర్భంగా ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం, ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార శుద్ధి పరిశ్రమ క్రమబద్ధీకరణ పథకం రాయితీపై రుణాలు పొంది ప్రారంభించేందుకు అందుబాటులో ఉన్న వివిధ వ్యాపార నమూనాలను ప్రదర్శించారు. వ్యవసాయ డ్రోన్లు, బిందు సేద్యం, స్ప్రింక్లర్లు, mini rice mill, catering unit, sweet shop unit వంటి దాదాపు 100 రకాల యంత్రాలను సంబంధించిన స్టాళ్లను ఏర్పాటు చేసిన యూనిట్ వ్యయం, బ్యాంకుల ద్వారా లభించే రుణం మొత్తం, రాయితీ మొత్తం తదితరాలను స్వయం సహాయక సంఘాల మహిళలకు వివరించే ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పేదరికాన్ని రూపుమాపేందుకు మహిళలను ఆర్థిక సాధికారిక దిశగా నడిపించి తమ కుటుంబాలను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు వీలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ పథకాలను స్వయం సహాయక సంఘ మహిళలు ఉపయోగించుకోవాలని సూచించారు.
ఏంటంటే ఇక్కడ ఏమి ఇష్యూ జరుగుతుంది, ఇండివిజువల్గా మనం ఎంతసేపు ఒక 2 lakh తీసుకున్నంటే అక్కడికి రిస్ట్రిక్ట్ అయిపోవాల్సిన అవసరం ఏముంది? అలా కరెక్ట్ కాదు కదా. దీనిలో అవకాశం ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక 10 మంది గ్రూప్ మెంబర్స్ ఉన్నప్పుడు అందులో ఒక నలుగురు ఒక ఇండస్ట్రీ పెట్టుకునే పరిస్థితి ఉండదా? డెఫినెట్గా ఉంటుంది. మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు ఇక్కడ బయట వస్తున్నప్పుడు మనకి ఒక డిస్ప్లేలో పెట్టున్నారు, చాలా దగ్గర దగ్గర ఒక 50-60 డిఫరెంట్ ఇవి యూనిట్స్ అవి పెట్టున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇది ఒక అవకాశం. మీరందరూ కూడా ఇంటి దగ్గర ఉంటే అవన్నీ చూసే పరిస్థితి ఉండదు కదా. ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టారు కాబట్టి అవన్నీ ఒక ఫోరం ఒక ప్లేస్కి తీసుకురాగలిగారు కాబట్టి మనం చూడగలుగుతాం. దీన్ని బట్టి ఎస్ ఈ అవకాశం కూడా మనకుంది, దీనిలో వెళ్ళొచ్చు. ఇప్పుడు మీరు ఎవరో ఇప్పుడు మనం చూస్తే మన మైండ్లోకి వస్తుంది, ఈ బిజినెస్ కూడా మనం చేయొచ్చు, ఈ పర్టికులర్ ఈ ఏదైతే యూనిట్ ఉందో దీన్ని మనం పర్చేజ్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ అక్కడ పెట్టినవన్నీ కూడాను 2 lakh
ఉంది అనే విషయం మాకు పోయిన వారం అర్థమైంది. ఇప్పుడు మనం కొన్ని ప్రజెంటేషన్స్ చూసాం. అది ఫుడ్ ప్రాసెసింగ్, ఆహార శుద్ధత దాని మీద కావచ్చు, వాల్యూ అడిషన్స్ మీద కావచ్చు, పిఎం ఈజీపీ గురించి, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ గురించి కావచ్చు, ఉన్నతి, స్త్రీనిధి, వివిధ రకాల డిపార్ట్మెంట్స్, మైక్రో ఇరిగేషన్ కావచ్చు, ఎన్ని రకాల డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ పరిధిలో పూర్తి నిబద్ధతతో పనిచేసిన కొన్నిసార్లు చేరవలసిన వ్యక్తికి ఆ ఇన్ఫర్మేషన్ పూర్తి స్థాయిలో చేరకపోవటం వల్ల కూడా అవి మనం పూర్తిగా విజయవంతంగా చేసుకోలేని పరిస్థితిలో ఉండొచ్చు. సో అటువంటి వెలితి ఏదన్నా ఉంటే దాన్ని పూడ్చవలసిన బాధ్యత జిల్లా యంత్రాంగంపై ఉంటుంది. వీటన్నిటి మీద అవగాహన చేసుకుంటూ బయట కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు డిస్ప్లేలో కూడా పెట్టారు. ఎన్ని రకాల పాసిబిలిటీస్ కేవలం ఫుడ్ ప్రాసెసింగ్లో ఎన్ని రకాలుగా పెట్టుకోవచ్చు అనే విషయం కూడా మీకు లైవ్గా కొన్ని మోడల్స్ బయట చూపించడం జరిగింది. ఫుడ్ ప్రాసెసింగ్ మాత్రమే కాదు, ఇంకా వేరియస్ మీకు రెండు ఎగ్జాంపుల్స్లో చెప్పాము. అందులో ఫుడ్ ప్రాసెసింగ్ లేదు, హోటల్ నడిపే ఒక ఆవిడ మాట్లాడారు, జిరాక్స్ మెషిన్ నడిపే ఒక ఆవిడ మాట్లాడారు. సో ఎన్ని రకాల పాసిబిలిటీస్ ఉన్నాయి, అది చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. ఎందుకంటే మీ మీ కుటుంబాలను చూసుకోవటంలో మీరు బిజీగా ఉంటూనే కుటుంబ ఉన్నతికి ఈరోజు ఉండే స్థాయి నుంచి ఇంకా ఉన్నతమైన స్థాయికి ఎదగటంలో కుటుంబ బాధ్యతను తీసుకోవటంలో ఆడవాళ్ళు ప్రముఖ భూమిక పోషిస్తారు. కాబట్టి మీకుండే అవకాశాలపైన అవగాహన కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. కాబట్టి ఏ ఏ పాసిబిలిటీస్ ఉంటాయి అనేది ఒకవైపు, వాటిని మీరు అందుకోవాలంటే బ్యాంకుల వైపు నుంచి కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం వివిధ రకాల సంస్థల నుంచి కావచ్చు, మీకు అందగలిగే ప్రోత్సాహాలు కానీ అందగలిగే బెనిఫిట్స్ కానీ ఎన్ని రకాలు ఉంటాయి అనే బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజెస్ రెండూ కూడా చేయటానికి వారధిగా జిల్లా యంత్రాంగం పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ అవగాహన సదస్సు పెట్టుకోవడం జరిగింది. అందులో